Tirumala శ్రీవారి ఆలయంలో ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. జూలై పదహారవ తేదీన సాలకట్ల అనివార ఆస్థానం పర్వదినాన పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయాన్ని ఆనంద నిలయం మొదలుకుని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపదేవాలయాలు, ప్రాంగణం అన్ని వస్తువులను నీటితో శుభ్రం చేస్తారు. సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. ఆ తరువాత స్వామివారి మూల విరాట్కు కప్పిన పట్టు వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు సర్వదర్శనం ప్రారంభిస్తారు. ఆళ్వార్ తిరుమంజనం సందర్భంగా అష్టదళపాద పద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసింది.
వెంకటేశ. koil alwar thirumanjanam సంవత్సరానికి నాలుగు సార్లు చేస్తామనేది మీకు తెలిసిందే. ఈసారి అనివార్య ఆస్థానం ముందు టెంపుల్ అంతా కూడా శుద్ధి చేయడం జరిగింది. Thank you.